అనే సంస్థలో సుమారు ఇరవై సంవత్సరాల దాకా పనిచేశాను. ఆ సమయంలోనే ఆంజనేయులు గారితో పనిచేసే అవకాశం, అదృష్టం రెండు కలిసి వచ్చాయి. ఆ వ్యక్తి గురించి తెలుసుకోగలిగాను. సామాజిక అంశాలపై లోతైన లోతైన అవగాహన ఉండి ఆ సమస్యలపై, వివిధ అంశాలపై విశేష అనుభవం గడించిన, అలాగే కమ్యూనిటీకి ఏదో ఒకటి మంచి చేయాలి అనే తపన ఉన్న శ్రీ ఆంజనేయులు గారు ఈరోజు అక్షరం అనే సంస్థను ప్రారంభించడం, చాలామంది అన్నారు లేట్గా, కానీ లేట్ అయినా సరే లేటెస్ట్గా వస్తారు ఆయన ఎప్పుడైనా. ఈ సంస్థ తప్పకుండా కమ్యూనిటీతో పనిచేయడంలో సక్సెస్ సాధిస్తుందని, కమ్యూనిటీకి తప్పకుండా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నా. ముఖ్యంగా హైదరాబాద్ మనం మాట్లాడుకుంటే అర్బనైజేషన్ ఎంత ఫాస్ట్గా జరుగుతుందో, అంటే ఎటు చూసినా పెద్ద పెద్ద ఆకాశ హర్మాలు కనిపిస్తాయి, ఆ పక్కనే కొద్ది దూరంలోనే మురికివాడలు కూడా మనకు కనిపిస్తాయి. అదేవిధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, వాటి పక్కన లేకపోతే ఎదురుగుండాను గవర్నమెంట్ స్కూల్స్ దీనాతి దీనావస్థలో పడిపోతూ గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక వక్తలు చెప్తున్నాడు ముప్పై రెండు వేల కోట్లు ప్రజలు విద్య మీద ఖర్చు పెడుతున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఇంత డబ్బు, ఇంత అర్బన్ అర్బనైజేషను, ఇన్ని ఉపాధి అవకాశాలు జరుగుతున్నా కూడా స్కూల్స్ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. ఎవరో ఎక్కడో ఒకటో రెండో కార్పొరేట్ కంపెనీస్ టేకప్ చేసిన స్కూల్స్ తప్పించి ప్రభుత్వం నడిపే స్కూల్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. నా పర్సనల్ అభిప్రాయం కానీ మీరందరూ నాతో ఏకీభవిస్తారు అనుకుంటున్నా ఏంటంటే, స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేనంత కాలం విద్య అనేది అందుబాటులోకి రావడం చాలా కష్టం అని నాకు అనిపిస్తుంది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఫర్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, స్కూల్లో టాయిలెట్స్ లేకపోతే డ్రాప్అవుట్ రేటు ఎంతో ఎక్కువ ఉంటుందని మనందరికీ తెలుసు, ముఖ్యంగా ఆడపిల్లలు. టాయిలెట్స్ లేని పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. టాయిలెట్లు ఉన్న అధ్వానమైన పరిస్థితులు, టాయిలెట్లు కొన్ని కొత్తగా కట్టిన దాని దగ్గర వాటర్ ఫెసిలిటీ లేకపోవడం, అంటే రకరకాల సమస్యలు.
ఇవి అప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం, ఇంకా మాట్లాడుకుంటాం కూడా. ఇంకో పది సంవత్సరాలు మనం ఇక్కడ కలుసుకున్నా ఇదే విషయం ఇలాగే ఉంటుంది. సో ఎక్కడ ఎక్కడ తప్పు ఇది, ఎవరి ప్రాబ్లం ఇది? ప్రభుత్వానికి సంబంధం లేకుండా వాళ్ళు మేము అన్ని బ్రిడ్జిలు కట్టాము, లేకపోతే ఇంకేవో ఆకాశ హర్మాలు కడుతున్నాము, లేకపోతే ప్రజలకి పదిహేను వేలు పిల్లలు ఉంటే చిన్న పిల్లలు ఉంటే పదిహేను వేలు ఇస్తున్నాం అంటున్నారు. కానీ స్కూల్స్ని డెవలప్ చేసే కార్యక్రమాలు చాలా లీస్ట్ బాదర్డ్ అని నాకు అనిపిస్తుంది. ఏ రోజైతే స్కూల్స్ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉంటాయో, మంచి టీచర్స్ ఉంటారో, మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం, ఇరవై ముప్పై మంది పిల్లలు ఉన్న స్కూల్కి నలుగురు ఐదుగురు టీచర్స్ ఉంటారు. కొన్ని దగ్గర యాభై మంది పిల్లలు ఉన్న దగ్గరకు ఒకరే టీచర్ ఉంటాడు. ఆ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇప్పటికి కూడా అదే నడుస్తుంది. కారణాలు ఏదైతేనే అల్టిమేట్లీ ఇబ్బంది పడేది పిల్లలే. అదే జరుగుతుంది కూడా. మనం ప్రతి సంవత్సరం యాసర్ రిపోర్ట్ చూస్తాం. మీరు చదువు చాలామంది చదివే ఉంటారు. అసర్ అంటారు కదా, అసర్ రిపోర్ట్ అంటారు, annual status of education report. ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా వాళ్ళు కొన్ని శాంపిల్స్ తీసుకొని స్కూల్స్ ఎలా ఉన్నాయి, చదువులు ఎలా ఉన్నాయి అని వాటి మీద సర్వే చేస్తారు ప్రతి సంవత్సరం. నేను గత ఐదారు సంవత్సరాలుగా రిపోర్ట్స్ చూస్తుంటాను. ప్రతి సంవత్సరం వాళ్ళు చెప్పేది ఒకటే. ఇందాక మన జనార్దన్ గారు ఎవరో మాట్లాడినప్పుడు చెప్పారు ఏంటంటే, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎంత దారుణంగా ఉంది. పదో తరగతి తరగతి చదివే పిల్లడు ఐదో ఆరు తరగతులు క్లాస్ పుస్తకాలు చదవలేడని, లేదా చిన్న చిన్న సింపుల్ మ్యాథమెటిక్స్ చేయలేకపోతున్నాడని. ఇది ఇప్పటిది కాదు, మీరు ఒక ఐదారు సంవత్సరాల క్రితం రిపోర్ట్ చూడండి, మొన్న వచ్చిన రిపోర్ట్ చూడండి, ఇదే టాపిక్ ఉంది. దీన్ని అడ్రస్ చేయడం చాలా ముఖ్యం. తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తుంది అంటే, మనందరం ప్రజల భాగస్వామ్యం లేకపోతే ఎప్పటికీ ఈ పరిస్థితి ఇలాగే ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. నేను యాక్సిడెంట్లో పనిచేసినప్పుడు, ఆంజనేయ సార్తో పనిచేస్తున్నప్పుడు, ఒక కార్పొరేట్ కంపెనీ సపోర్ట్తో ఒక స్కూల్లో సుమారు పదిహేను నుంచి ఇరవై లక్షలు మేము ఖర్చు పెట్టాం. ఆ బిల్డింగ్ని రెనోవేట్ చేయడం, కరెంటు, వాటరు,
Benches, chairs,
infrastructure, బెంచీలు, కుర్చీలు ఇవన్నీ ప్రొవైడ్ చేసాం.
బోర్వెల్.
బోర్వెల్లు, లైట్లు, ఫ్యాన్లు అన్నీ పెట్టించాం. వైట్ వాష్ అవి చేసి బ్రహ్మాండంగా స్కూల్ తయారు అన్నీ చేసాం ఈ డబ్బుతో. ఒక ఆరు నెలలు పోయాక తర్వాత చూస్తే, వెళ్ళి చూస్తే ఫ్యాన్లు లేవు, ఎలక్ట్రిక్ స్విచ్లు లేవు, బోర్డులు లేవు, లైట్లు లేవు, ఏమీ లేవు.
ఫర్నిచర్ ఎత్తుకుపోలేదు. ఎందుకు అంటే టీచర్లకు కావాలి, వాళ్ళకి అప్పటి వరకు కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. ఆ కుర్చీలు ఉన్నాయి, మేము ఇచ్చిన బల్లలు ఉన్నాయి. ఎందుకంటే అవి చాలా హెవీ మెటీరియల్. మేము సెంట్రల్ జైల్ చర్లపల్లి అక్కడి నుంచి తీసుకొచ్చాం. మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్. ఆ ఒక్కటే ఉన్నాయి సార్, మిగతా అవన్నీ పట్టుకుపోయారు. ఎవరు పట్టుకుపోయారు అయ్యా అంటే దొంగలు కాదు, ఆ చుట్టూ ఉన్న కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీలో ఏ చావైనా, పుట్టుకైనా, పెళ్ళైనా, పండగైనా, ఇంకేదైనా స్కూలే కావాలని అక్కడే ఫంక్షన్ చేస్తారు. దాన్ని ఒక చెత్తబుట్ట కింద చేస్తారు. ఇంకా ఇంకా స్కూల్కి మనం ఇంకేం మాట్లాడతాం సార్? పిల్లలు వీళ్ళకే డిసిప్లిన్ అయినప్పుడు పిల్లలు డిసిప్లిన్గా ఎలాగ ఉంటారని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అంత దారుణం అన్నమాట. సో నేనంటుంది ఏంటంటే తల్లిదండ్రుల బాధ్యత కూడా, అది అదృష్టమో దురదృష్టమో కానీ దాన్ని కూడా మనం ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. అరే బాబు, ఈ స్కూల్ మీదిరా, మీరు పాడు చేస్తే మీ పిల్లలు ఎక్కడికి వెళ్తారు? అలా చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ ప్రయాణంలో ఆంజనేయులు గారితో నేను కూడా నాకు అవకాశం ఇస్తే తప్పకుండా అక్షరంతో పాటు నేను కూడా ప్రయాణం చేస్తానని, ఆయన అనుకున్నది తప్పకుండా విజయం సాధిస్తారని కోరుకుంటూ thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you very much.